నీటి వంకాయ వెల్లుల్లి కారం కూర అండి. ఇదిగోండి, నీటి వంకాయలు ఇలా కట్ చేస్తున్నానండి. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకోండి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. మనం వెల్లుల్లిపాయ కారం అనుకున్నాం కదండి, వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టేస్తాను. అందుకని ఇప్పుడు వెల్లుల్లిపాయ వేయట్లేదు నేను. ఒక స్పూన్ మినపప్పు, అర్ధ స్పూన్ ఆవాలు, అర్ధ స్పూన్ జీలకర్ర, కొంచెం వేగాలి. వెల్లుల్లిపాయలు అనుకున్నాం కదండి మనం కూరకి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు అలా యాడ్ అవుతుంది. వెల్లుల్లిపాయలు అలా ఒలుసుకుని మిక్సీ బౌల్ వేసుకోవాలి. మనం కూరను బట్టి వేసుకోవాలి, కానీ వెల్లుల్లిపాయ కొంచెం ఎక్కువగా ఉండాలండి. కూర సరిపడా సైజ్ అలా వేస్తున్నాను. ఒక అర్ధ స్పూన్ కారం, ఎందుకంటే ఎండుమిర్చి వేస్తాం మనకి. ఇందులో ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు ముక్కలు వేసుకొని ఇందులో కొంచెం పసుపు. ఈ లోపల మనం ఈ పేస్ట్ ఆడుకుందామండి. కచ్చపచ్చగా ఆడుకోవాలి, మెత్తగా ఆడుకోకూడదు. తగ్గండి ఇలా ఆడుకోవాలి. ఆడుకుని దీనిలో వేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉప్పు వేసాం కదా ఆల్రెడీ, మనం వంకాయలు వేయలేదండి, ఇందులో వేసామండి. దీని మీద ఎలా మూత పెట్టుకునండి, కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా ఈ నీళ్ళు వేసాం కదండి, ఈ నీళ్ళు ఆవిరి కిందకి దిగుతాయండి. అది దిగి వంకాయ ముక్కలు ఉడుకుతాయండి. అందుకే మనం నీళ్ళు వేయట్లేదు. నీళ్ళు ఇందులో వలపకుండా తీయాలి. వెల్లుల్లిపాయ స్మెల్ భలే వస్తుందండి. నీటి వంకాయ వెల్లుల్లి కారం రెడీ అండి.